పక్కింటి అబ్బాయితో కూడా అనుమానపడ్డాడా, లేకపోతే నిజంగా మీకు రిలేషన్ ఉందా?
పక్కింటి
అతని ఇంటికి ఒక సందర్భంలో వచ్చినప్పుడు మీ ఇంట్లో ఎవరో ఉన్నారంట.
వాళ్ళ మేనమామ చనిపోయినప్పుడు మీ అత్తయ్య గారు ఆయన బయటికి వెళ్ళినప్పుడు.
ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు చెప్పారు.
మా ఇంట్లో ఎవరు లేకుండ్రు.
సరే, నీకు రెండో పంచాయతీ ఒకటి జరిగింది. ఏ విషయం మీద జరిగింది రెండోసారి? ఇప్పుడు బైక్ పంచాయతీ అయిపోయింది కదా, తర్వాత త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పంచాయతీ జరిగింది, అవునా కాదా?
అంటే ఇంట్లో మా ఇంటి పక్కల ఒక పిల్లగాడు ఉండే చూస్తుండంటే ఇక నేను మా ఆయనకు చెప్పలేదు, నేను అంత పట్టించుకోలేదు.
ఓకే.
ఈయన దేవుని కాడికి పోయిండి, ఫోన్ చేసి చెప్పిండ్రు అన్నట్టు. వచ్చినాక నేను చెప్పిన.
నువ్వే చెప్పావమ్మా ఇలా వేరే కుర్రాడు అతను అడిగితే నువ్వు చెప్పావు వాడు తప్పుగా చూస్తున్నాడు.
ఈయన అడిగిండు, అడిగితే నేను చెప్పిన చెప్పిన నేను చెప్పిన అంటే నువ్వు చూడండి ఆయన ఎట్లా చూసిండు అని ఈయన నన్ను తప్పార్థం చేసుకున్నాడు. ఈ బాబు గుట్టలేడు నాకు.
అని అనుమానించాడా?
ఆరు నెలల టైం వరకు మా అమ్మ వాళ్ళతోనే ఉన్నా.
అతని మనసులో నీకు ఉండేటటువంటి సంబంధాల గురించి మాట్లాడటం గురించి ఈరోజు ఇక్కడ ప్రధానంగా కూర్చున్నాం. అది దాచిపెట్టి లాస్ట్లో బ్రేకింగ్ న్యూస్గా చెప్పడం అనేటటువంటిది ఎథికల్ కాదు, మోరల్ కాదు, హ్యూమన్ కాదు. సో ఈ కారణం చేత ఈరోజు మీరు ఇక్కడికి వచ్చారు. సో అతను ఏంటంటే లైన్గా ఒక నాలుగైదు సంఘటనలు చెప్పాడు. ప్రతి సందర్భంలోనే మీరు ఇల్లు మారటం, ఆ పక్కింట్లో ఎదురింట్లోనే ఎవరో మేస్త్రో ఇంకోటో అని చెప్పి చాలా కథలు కథలుగా చాలా చెప్పాడు. అందులో మీరు ఏవి యాక్సెప్ట్ చేస్తారు? ఎంతమంది మగవాళ్ళతో నీ భర్త ఇప్పటి వరకు నీకు ఒక సంబంధం పెట్టాడు? ఎంతమంది మగవాళ్ళు?
ఎవరితో మాట్లాడితే వాళ్ళతోటి పెడతాడు.
సుమారుగా ఎంతమంది ఉండుంటారమ్మా ఈ ప
అంటే ఇట్లా ఫ్రెండ్లీగా ఎవరితో మాట్లాడితే మంచిగా, ఆయనతోటి ఏం పని నీకు
ఈ మొత్తం వాటిల్లో మీ వరకు తెలుసో తెలియకో చేసినటువంటి ఒక తప్పు ఏది? ఆ బైక్ మీద స్టార్టింగ్లో వచ్చినటువంటి అబ్బాయిది అది ఒప్పుకున్నారా మీరు?
అది అంటే
అదే ఇంటి ఇంటి ప ఫ్రెండ్లీగా ఇంటి పక్కన ఉన్న అబ్బాయిది. అది కాకుండా మీకు తెలుసో తెలియకో వేరే వ్యక్తితో మీరు ఏమైనా తప్పు చేశారా? ఇవి ఫస్ట్ మేస్త్రి, తర్వాత మేస్త్రి, ఏవో మేస్త్రులు మేస్త్రులు సెంటరింగ్ చేసే అతను చాలా చెప్పాడు అతను. అవన్నీ ఇప్పుడు నిన్ను ఇక్కడ ప్రత్యక్షంగా కూర్చోబెట్టి వాడెందుకు రూమ్లోంచి వచ్చాడు, వెనకతలు తలుపు ఎందుకు వేయలేదు, అవన్నీ అవన్నీ మేము మాట్లాడదలుచుకోలేదు.
అవన్నీ ఏం లేదు మేడం, జోకే.
ఇంతమందిలో ఎంతమందితో మీకు తెలిసి తెలియకుండా మీరు ఒక తప్పు చేశారు అనేది మీరు అనుకుంటున్నారు. తప్పు చేశారా ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేనైతే ఇంతవరకు ఇక ఎవరితో మాట్లాడితే ఆయన అనుమానం పట్టిండు.
కాదమ్మా, నిన్ను అతను అనుమానం పక్కన పెట్టండి, మీరు ఎవరితో అన్నా తప్పు చేశారా అనేది అడుగుతున్నాను. తప్పు జరిగిందా తెలిసి తెలియకుండా?
ఇక తెలియకుండా అయితే జరిగింది సార్.
ఏం జరిగింది?
అంటే మాట్లాడిన అంతే తెలియక. అప్పుడు మా ఊరు పిల్లగానితోటి, ఈయన ఊరు
ఎవరితో మాట్లాడావు
ఫస్ట్ కేసు నువ్వు చెప్తున్నది.
పిల్ల.
ఫస్ట్ అతను పెళ్ళయిన తర్వాత ఎవరితోనన్నా అలాంటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నారా?
పెళ్ళైన తర్వాత?
లేదంటే ఫోన్లో మాట్లాడారా అతని దగ్గర?
ఫోన్లో ఒకటే మాట్లాడినా చెప్పిన అంతే, అంతకుమించి.
ఎవరితో ఫోన్ మాట్లాడారు?
రెండో అతనుగా
ఫస్ట్ మీ లవర్తో. మీకు ఒకసారి క్లారిటీ ఇస్తానమ్మా. మీ హస్బెండ్ ఐదుగురు పేర్లు చెప్పాడు. ఒకటి, పెళ్ళైన కొత్తలో ఎంగేజ్మెంట్ నుంచి మ్యారేజ్ లోపు మీ ఇద్దరి మధ్య ఒక ఆరు నెలల ఫ్రెండ్షిప్ నడిచింది. కానీ మీకు ఇంకొక లవర్ ఉన్నాడు కంటిన్యూస్గా అప్పుడులో స్టార్టింగ్లో.
ఇప్పుడా
పెళ్ళైన కొత్తలో బైక్ మీద ఒకరితో వెళ్ళావు కదా.
నీ మీద ఎవ్వడు కూడా ఇక్కడ ముద్ర వేయట్లేదు, ఎవరికి కూడా నీ మీద ముద్ర వేసేటటువంటి దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా నీకేం తెలుసు, ఎందుకు పంచాయతీలు అయినాయి అనేది మాత్రం చెప్పు. ఎవరు నీ మీద ముద్ర వేయట్లేదు. నీ క్యారెక్టర్ బ్యాడ్ అనో లేదంటే నువ్వు ఒక కరెక్ట్ స్త్రీ కాదనో ఎవరు అనట్లేదు ఇక్కడ. కానీ నీ సైడ్ నుంచి ఏమైనా తప్పులు జరిగితే ఇంతవరకు జరిగిందండి, మిగతాదంతా కూడా కాదు అనేది చెప్పేసే అంతే. వివరంగా ఏది వివరించక్కర్లేదు. మేస్త్రి ఎవడు, సెంటరింగ్ చేసేవాడు ఎవడు, పక్కింటోడు ఎవడు, కిందింటోడు ఎవడు, ఇవన్నీ అనవసరం, మేము మాట్లాడదలుచుకోలేదు. జరిగినాయా తప్పు ఫోన్లో మాట్లాడటం వరకేనా?
అంతే సార్, ఇంకా ఏం లేక. మొన్న కూడా పోలీస్ స్టేషన్ మా అమ్మను కొట్టిండ్రు వీళ్ళందరూ, నెత్తిలు వలిగినాయి, పోలీస్ స్టేషన్కి పోయిండ్రు. ఎవరో లాయర్ అంట అయినా మా చిన్న ఆయనతో ఎనిమిది వేలు తీసుకొని పేపర్ రాపించుకున్నాడు. అప్పటి నుంచి ఇక నా పని ఒక్కనాడు ఇంటికి లేకుండా పనే చేస్తున్నా. ఇక సెంటరింగ్ అది ఇది అన్నాడా, గొడవలు పడ్డారా, ఇంటికి వచ్చిండు ఈయన, తెలియకుండా ఫోన్ గుంజుకున్నాడు వచ్చిండు. ఇక దాంట్లో ఏం తప్పులేదు, వచ్చిండు నన్ను కొట్టు కొట్టిపీనికే సంపిపీనికే అని వచ్చిండంట. నాకు తెలియదు, సడన్గా ఫోన్ తీసుకున్నాడు వచ్చిండు. వస్తే మా వాళ్ళు అంటే వస్తాడు ఎక్కడ పోతాడా అని నా ఆటో నడిపిస్తుండే. ఇక నాతో ఏం చేసిండంటే ఇండ్లలో పని చేస్తుంటే ఐదారు ఇండ్లలో ఒక మేడంతో మూడు వేలు వేపించుకున్నాడు. ఒక మేడం నేను మా ఇబ్నార్ పోతున్నా నూనె కారుతుందని అన్నాడు. సరేలే అని ఒక మేడంతో వెయ్యి రూపాయలు వేయించిన, ఒక మేడంతో మూడు వేలు, నాతో ఎనిమిది వందలు ఉండే. అవి ఇవి అన్నీ గుంజుకున్నాడు, పైసలు అన్నీ వేపించుకున్నాడు. ఇక్కడ నేను మూడు ఆటోలు పెట్టిండ్రు ఇంటి ముందరికెళ్ళి. నాకు తెలియదు, నేను పనిలో దబదబ పని చేసుకొని వస్తున్నా. ఇవన్నీ ఫోన్లు వేసి అన్నీ వేపించుకున్నాడు. అమౌంట్ ఏడా ఉన్నాడో తెలియదు, దాక్కొని వేపించుకున్నాడు. ఇక తర్వాత ఇక నేను ఫోన్ మాట్లాడిన, అబద్ధాలు చెప్పాలి, ఫోన్ మాట్లాడారు, వచ్చిండు గుంజుకున్నాడు పోయిండు.
ఎవరితో మాట్లాడావు ఫోను?
వేరే ఆయన అంటే ఫోటోలు మా ఫ్రెండ్ ఫోటోలు పెట్టిండే, ఇట్లా వాట్సాప్లో పెడతారా అబ్లా నీ ఫ్రెండ్ నువ్వు దిగినట్టే నీకెందుకు అని ఇట్లా తిట్టేసిన. తిడితే ఈయన వచ్చిండు ఇక ఫోన్ గుంజుకున్నాడు పోయిండు. ఇక చీరలు అవి అంటే నీకెందుకు చీరలు, నువ్వు చీరలు తెచ్చేటోనివా ఏం తెచ్చేటో నాకే ఏం అవసరం అని ఇట్లా తిట్టేసిన. వీడియోలు అన్నీ తీసి మా వాళ్ళకి అందరికీ పెట్టిండు.
ఏమున్నాయమ్మా వీడియోలు? ఏం వీడియోలు అవి?
ఇవే అన్నయ్యవి.
ఇది ఫస్ట్ ఫోటోలే ఇప్పుడు దాకా మారుస్తున్నాడా?
ఫస్ట్ ఫోటోలు అంటే వాట్సాప్లో పెట్టిండు మా ఫ్రెండ్ అని తను ఉంటుండే, ఇద్దరం పనికి పోతుంటే మిల్లుల పనికి పోతే ఆ పిల్ల పెడితే ఆ పిల్లగాడు మీ దోస్తి నువ్వు చీరలు కట్టుకుని అంటే నువ్వు చీరలు తెచ్చేటోనివా ఏం తెచ్చేటోనివి నాకేం అవసరం అని ఇట్లా తిట్టుకున్నా.
నువ్వు చెప్తున్నది మాకు ఇక్కడ క్లారిటీ రావట్లేదు. ఒక్క నిమిషం నాన్న, మీరు ఫస్ట్ ఫ్రీ అవ్వండి. రెండు, ఈయన డే వన్ నుంచి నిన్ను విపరీతంగా అనుమానిస్తున్నాడు అనేది అయితే నీకు అర్థమైంది. అయినా ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. అందులో నేను ఇక నుంచి ఏ తప్పులు చెయ్యను, తప్పులు చేస్తే పెద్ద మనుషులు ఏ పంచాయతీలో డెసిషన్ తీసుకుంటారో అది నాకు ఓకే అని రాసావు. ఎందుకు రాసావు? కాపురం నిలబెట్టుకోవడానికి రాసావా, లేదా నువ్వేమైనా తప్పులు చేసావని ఒప్పుకుంటున్నావా?
కాపురం నిలబెట్టుకోవాలని
నిలబెట్టుకోవడానికి. ఓకేనా? సో క్లియర్, ఇక్కడికి కూల్గా ఉండు. పెళ్లికి ముందు లవర్స్ ఉండడం వేరు, ఆఫ్టర్ లవర్స్ ఉండడం వేరు. ఇక్కడ ఈయన వేస్తున్న ఎలిగేషన్స్ ఆఫ్టర్ మ్యారేజ్ ఈ అమ్మాయికి ఇంతమంది ఉన్నారండి అని చెప్పారు. అవన్నీ నీకు తెలుసు.
ప్రతిసారి అనుమానిస్తున్నాడు, పంచాయతీలు పెడుతున్నాడు, మీరు కాళ్ళు పట్టుకొని కంటిన్యూ చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తితో కంటిన్యూ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు? ఇంత అనుమానిస్తున్నాడు, ఇంత నీచంగా మాట్లాడుతున్నాడు, అవసరమా ఇలాంటి భర్త నీకు?
ఇతను ఎలా అనుమానిస్తాడమ్మా? ఏం అనుమానిస్తాడు నిన్ను? ప్రతిరోజు అనుమానిస్తాడా? ఎప్పుడన్నా ఒక మనిషితో, ఒక మగ వ్యక్తితో
వేరే ఆయనతో ఇట్లా మా అందరితో మాట్లాడుతుంటే ఆయన అవసరం ఈయనకు డౌట్ వస్తే మా అనుకుంటాడు. అంటే ఇక మాట్లాడానని చెప్పినా కదా ఇద్దరితోటి ఇట్లా, ఇక వద్దు ఇక నాకు అవసరం లేదు అన్నట్లు మా అమ్మ నెత్తి వాళ్ళ కొట్టి మా తమ్ముని వాళ్ళని కట్టెలు అందరు కొట్టిండ్రు. నెత్తి వాళ్ళు వస్తే పోలీస్ స్టేషన్ పోయినరు.
అందువల్ల పోలీసులు ఈయన్ని కొట్టారు అంతేనా?
ఈయనను కొట్టలేదు,
పోలీస్ స్టేషన్ లో కొట్టించారంటాడు.
అప్పుడు స్టార్టింగ్ ఏమేది లాస్ట్ చెప్తుంది, ఇప్పుడు
అందుకే అటు ఇటు నడిపిస్తుంది ఆవిడ. అందుకని నేను ఒకసారి క్లారిటీ ఇప్పుడు మీ హస్బెండ్ నిన్ను విపరీతంగా అనుమానిస్తాడు అనేది కన్ఫర్మ్ కదా?
లాస్ట్ చెప్తుంది.
నిజాలు అంటే నువ్వేమంటున్నావు అంటే ఓన్లీ ఫోన్లే మాట్లాడానండి ఒక ఇద్దరితో అంటున్నావు, మిగతావన్నీ ఆయన అనుమానాలే అవునా? అయినా లాస్ట్ మినిట్ దాకా మీరు నరకం పడుతూనే వచ్చారు ఈయన చేతిలో. మీ అమ్మని కొట్టడం కానీ, కోర్టులో కేసులు, పోలీస్ స్టేషన్లో కేసులు నడవడం కానీ అన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి వ్యక్తి నీకు అవసరం అనుకుంటున్నావా లేదా? ఇవి ఒక మాట చెప్పు, నేను మళ్ళీ నీ స్టోరీ అడుగుతా.
ఎందుకు భరిస్తున్నావు?
ఎందుకు భరిస్తున్నావు ఇతన్ని? ఎందుకు ఇట్లాంటి వ్యక్తి అవసరమా?
ఎందుకమ్మా, పిల్లల గురించా? ఎందుకు భరిస్తున్నావు అని అడుగుతున్నారు.
అంటే ఎలాగో నీ పన్ను చేసుకుంటున్నావు, నువ్వు సంపాదించుకో,
నువ్వు నీ డబ్బే వాడుకుంటున్నాడు పక్కన. ఇలాంటి వ్యక్తి నీకు అవసరమా? ఆయన నాకు భార్య కావాలని అంటున్నాడు, నువ్వేమంటున్నావు చెప్పు.
నేను కావాలనే వచ్చిన.
ఇప్పుడు ఆయన వద్దు అంటే ఏం చేస్తావు?
తన ఇష్టం,
తన ఇష్టం. కానీ ఎలాంటి కేసుల్లో నువ్వు ఏ తప్పు చెయ్యకుండా ఒక క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చేసాడు. ఇక్కడ నువ్వు పర్ఫెక్ట్ అని ప్రూవ్ చేయాల్సిన బాధ్యత మాకు ఉంటుందమ్మా. ఎందుకంటే ఇద్దరు పిల్లలు రేపొద్దుట ఎపిసోడ్లో వాచ్ చేస్తారు ఎదిగినాక, ఓహో మా అమ్మ ఏమైనా తప్పు చేసిందా అందుకే మా నాన్న వదిలేశాడా అని. అది చాలా రాంగ్. నువ్వు ఇక్కడ మాట్లాడుతున్నదేమో అమాయకంగా ఉంది. మీ ఆయన అనుమానాలే అయితే ఆయనకు కౌన్సిలింగ్ ఇస్తాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.